హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Renu YouTube channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. తిన్నారా అందరూ? నేను కూడా తినేసా. ఈ వీడియో ఏంటంటే, మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. దాంట్లోకి కొబ్బరికాయలు ఫస్ట్ టైం అనమాట తీసి అమ్మడము. ఇంతకుముందు అయితే ఎప్పుడు ఎన్ని ఎన్ని కొబ్బరికాయలు వచ్చినా మేమే తాగినాము, చుట్టాలకి, చుట్టుపక్కల గల్లీల వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినాము. ఈసారి అయితే అమ్మినాము, కొన్ని బాగానే వచ్చినాయి. ఒక ఏమంటారు కాయకొచ్చి ట్వంటీ రూపీస్ ఇచ్చినారు. కాయకొచ్చి ట్వంటీ రూపీస్ అంటే ఎయిట్ హండ్రెడ్ పైనే వచ్చినాయి అమౌంట్. ఇంకా ఎన్ని కాయలు అయినాయో చూడండి, మీరే లెక్క చేసి చెప్పండి. అంటే అన్నీ అమ్మలేదు, మేము ఒక పది అట్లా ఉంచుకొని వాళ్ళతోనే ఏమంటారు కత్తులు ఉన్నాయి కదా, బోండాలు కొట్టించుకొని ఒక పది ఉంచుకొని మిగతా అన్నీ అమ్మేసినాము. ఫస్ట్ టైం అనమాట అమ్మడము. చూడండి గెలలు ఇట్లున్నాయి. ఒక చెట్టు, ఈ చెట్టు బోండా అయితే బాగుంటుంది, బెంగళూరు బోండా అంటారు కదా, అట్లా పెద్దగా ఉంటుంది, బాగుంటాయి, వాటర్ కూడా బాగుంటాయి. ఇంకొక చెట్టు ఉంది ఆ పక్కకి, అదిగోండి ఆ చెట్టు అంత ఏమంటారు కొంచెం చిన్న సైజు వస్తాయి కానీ నీళ్ళు నిండు ఉంటాయి అవి. అవేమో నీళ్ళు నిండు ఉంటాయి, ఇదేమో కాయ పెద్దగా ఉంటుంది, ఇది కూడా నిండు ఉంటాయి. మేము ఒక పది కాయలు ఉంచుకొని మిగతాయన్నీ అమ్మేసినాము. కానీ ఎంత దారుణం చూడండి, మనం కొంటేనేమో సెవెంటీ ఉంది ఒక కాయకొచ్చి, అదే మనం అమ్మితే ట్వంటీ రూపీస్ అంట. మరి ఏం చేయాలి చెప్పండి? ట్వంటీ రూపీస్ అంటే ఇంకా ఆ చెట్లు పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా చాలా వరకు మేము బాగానే తాగినాం, జనాలకు కూడా బాగానే పంచిపెట్టినాము. సరేలే ఇంకా డబ్బులు వస్తే కూడా దేనికన్నా అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా అమ్మేసినాం కొన్ని. ఎయిట్ హండ్రెడ్ పైనే వచ్చినాయి అమౌంట్ కూడా. పొద్దు పొద్దున్నే వచ్చిర్రు వాళ్ళు. ఏం చేశారంటే వాకిలంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టిన తర్వాత వచ్చి ఇంకా అంతా చూడండి, అంటే చెట్లు కూడా క్లీన్ చేసిర్రు అనమాట. ఇన్ని రోజులు ఎప్పుడు చెట్లు క్లీన్ చేపించలేదు, పైనంతా మంచిగా క్లీన్ చేసి కొట్టేసిర్రు. ఇంకా కాయలు ఏం లేవు, ఉన్న కాడికైతే తెంపేసిర్రు. చిన్న చిన్న కా అంటే ఏమంటారు గెలలు ఉన్నాయి, ఇంకా అవి పెద్దగా అవ్వడానికి టైం పడుతుంది. మొత్తాన్ని క్లీన్ చేసినాక వచ్చి ఇట్లా చేసిర్రు. మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి మళ్ళీ, ఇదంతా ఎత్తేసి క్లీన్ చేసుకోవాలి. ఇక చెట్లు అయితే క్లీన్ అయిపోయినాయి, ఒక పెద్ద పని అయిపోయింది.
ఈ పచ్చి బో మండలు ఉన్నాయి కదా, అవైతే మేము రేకుల మీద వేస్తాము. కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పి రేకుల మీద వేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.